కానీ.
నేను సూరపల్లి సీతారాములు, సామాజిక రాజకీయ విశ్లేషకుని మరియు సామాజిక కార్యకర్తను, తెలంగాణ స్టేట్ ఉద్యమకారుని. ఇప్పుడు ఈరోజు ఇప్పుడు మనం S L R at the five channel నుంచి, యూట్యూబ్ ఛానల్ నుంచి మనం మాట్లాడబోయే అంశం ఏమంటే, అసమయంలో తిరగకూడదు, సంచరించకూడదు. ఈ అంశం మీద. అసమయం అంటే మరి మధ్యాహ్నం కానీ లేదు సూర్యోదయం సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఉండే సమయాన్ని సరే ఎక్కడ ఎవరైనా సంచరించడానికి ఏ సమాజంలోనే ఎవరికి అభ్యంతరాలు ఉండవు. ఆ తర్వాత అనగా మరి సాయంత్రం భోజనం తర్వాత మరి జనమందరూ పడుకున్న సమయంలో మరి ఎవరైనా సరే మరి ముఖ్యంగా భారతదేశంలోని గ్రామ ప్రాంత గ్రామీణ ప్రాంతాల్లో నివసించేటటువంటి పౌరులు ఎవరైనా సరే మరి ఎనిమిది తర్వాత భోజనం చేసుకొని పడతారు పడుకుంటారు కొంతమంది. కొంతమంది పది దాటిన తర్వాత పదకొండు వరకు కూడా ఉంటారు. అంతవరకు సరే ఎవరు తిరిగినా పెద్దగా అభ్యంతరాలు ఉండవు. కానీ మరి పదకొండు రాత్రి పదకొండు తర్వాత కానీ అందరూ పడుకునే పడుకొని ఉంటారు మ్యాక్సిమం. ఆ టైంలో ఎవరైనా సరే వీధుల్లో కానీ లేకపోతే ఇతర రోడ్ల మీద కానీ సంచరిస్తూ ఉన్నట్టయితే మరి అది మానవ సంచారానికి మరి అనుకూలమైన సమయం కాదు. ఎందుకనంటే ఆ సమయం నుంచి మరి అసాంఘిక కార్య కార్యక్రమాలు చేసేవాళ్ళు మరి వారి సంచారం ఎక్కువగా ఉంటుంది అనేది గ్రామీణ ప్రాంతాల్లో అందరికి తెలిసిన విషయం. మరి అటువంటి సమయంలో మరి ఎవరైనా బయటికి వెళ్ళినట్టయితే ఈ అసాంఘిక కార్యక్రమాలు అనగా దొంగతనాలు, చోరీలు మరియు మరి ఇతర అలౌకిక క్రియలు మరియు మరి ఇళ్లలో చొరబడి అఘాయిత్యాలకు పాల్పడేవారు తిరిగే సమయం. ఆ తర్వాత నుంచి ఇంకా ఇంకా కొంత ముందు అంటే ఇంకా కొంత అది పదకొండు తర్వాత పన్నెండు ఆ ప్రాంతంలో ఆ ప్రాంతంలో మరి నిద్ర పట్టట్లేదని, లేకపోతే ఇతరత్ర మానసిక కారణాలతోన కొంత ప్రశాంతత కానీ కొంతమంది బయటకు వెళ్తారు. అటు మా టౌన్లలోనే అయితే మహానగరాల్లో అక్కడ మటుకి ఎటువంటి అభ్యంతరాలు ఉండవు. సరే, అక్కడ కూడా ఒక రకంగా అసమయం కాబట్టి కుక్కలు ఎమ్మడబడి కరిచి ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంటుంది. మరి గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా ఇప్పుడు అసాంఘిక కార్యక్రమాలు అనగా దొంగతనాలు, మరి ఇతర చెడు కార్యక్రమాలకు అనగా మరి ఇతర స్త్రీల దగ్గరికి మరి ఇతర పురుషులైన వాళ్ళు మరి చీకట్ల దొంగతనంగా వారిని నిద్రిస్తున్న టైంలో వెళ్ళి అటువంటి కార్యక్రమాలు చేయకూడని కార్యక్రమాలకు బయలుదేరుతూ ఉంటారు, దొంగతనాలకు వీటికి వీటికి పోయేవారు. అటువంటి సమయంలో బయటికి ఎవరైతే వెళ్తారో అంటే అసాంఘిక కార్యక్రమాలు చేసేవాళ్ళు కాకున్నప్పటికీ కూడా ఆ సమయంలో తిరిగే వారికి ఎటువంటి ప్రమాదాలు ఉన్నాయంటే మరి కుక్కల బయ వెంటబడి కరవటానికి అవకాశం ఉంది. మరియు ఎవరైనా దొంగతనాలు ఇతర అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళు మరి తిరిగి వారి యొక్క కార్యకలాపాలకై తిరిగే సమయం అది. అప్పుడు ఈ ఎవరైనా మరి గ్రామీణ ప్రాంతాల్లో ఆ సమయంలో పదకొండు, పన్నెండు, ఒంటి గంట, రెండు మూడు ఆ టైంలో కూడా తిరిగి తిరగటం జరిగితే ఆ టైంలో మరి ఆ చక్కగా ఎవడన్నా వాళ్ళ ఇళ్లలో ఏమైనా దొంగతనాలు చేసిపోయినా కానీ మరి అక్కడ ఆ సమయానికి కనపడే వాళ్ళ మీదనే అనుమానం ఉంచి మరి వీళ్ళే చేశారనే అవకాశం ఉంటుంది. లేదు ఇతర స్త్రీల మీద అఘాయిత్యాలు చేసేవాళ్ళు, లేకపోతే మరి ఇతర అలా ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్, అక్రమ సంబంధాలు నెరుపుకునేవారు వారు అటువంటి వారు తిరిగి తప్పించుకొని పారిపోయినా కానీ మరి వీరిని అనటం కానీ మరి ఆ దొంగతనాలు చేసేవాళ్ళు ఆ టైంలోనే మరి వీళ్ళు వీళ్ళని కానుకోకుండా తప్పించుకొని పోయినా కూడా వీళ్ళని వీళ్ళని కేసు పెట్టాలి, ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి మరి ఆ సమయాల్లో మరి తిరగటం వల్ల అనేక రకాల అనేక రకాలైనటువంటి ఈ సమాజంలోని ఈ నిందల పాలు కావలసిన పరిస్థితి. మరియు ఒకవేళ కుక్కల బారిన పడి మరి అవి కరవటం వల్ల ప్రమాదాలు జరగటం, ఇతర ఏదైనా మరి అసామ అసమయములలో మరి గ్రామీణ ప్రాంతాల్లో తిరిగే వారికి తిరగకూడదనేది మరి సూచన చేస్తున్నాము. ఏది ఏమైనా కానీ జనసంచారం ఉన్నప్పుడే చేసి అది మరి ఏ పని ఉన్నా కానీ చేసుకోవటం, మరి చేసుకునే క్రమంలో ఎక్కడ తిరిగినా ఏమీ కాదు. అలా కాకుండా జనం సంచరించనేటువంటి టైంలో సంచరించడం వలన వారి మీద అనేక అనేక విషయాల్లో మరి వారి మీదకి నిందలు, ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంది. అందువలన అసమయాల్లో ఈ విధంగా మేము చెప్పిన విధంగా ఎవరు తిరగకోకుండా ఉండటం వల్ల మరి వారికి సమాజంలో గౌరవానికి భంగం కలగకోకుండా గౌరవంగా బతకటానికి అవకాశం ఉంటుంది. ఈ నిందలు అనేవి మనిషి చేసింది చూడకున్నా కానీ ఆ టైంలో లేచినప్పుడు ఎవరైతే కనపడతారో మరి ఆయన కనపడనేటటువంటి, ఆమె కనపడరా కనపడ్డారనే మాటలు మరి నిజంగా జనాల్లోకి పోవటం వల్ల మరి వారు ఏమైనా తప్పు చేయకున్నా కానీ ఆ తప్పులకి వీరు గురి గురి కావాల్సి వస్తుంది. కాబట్టి ఆ సమయాల్లో ఈ సంచారం అనేది, సంచరించడం అనేది గ్రామీణ ప్రాంతాల్లోనైనా పట్టణ ప్రాంతాల్లోనైనా చేయటం వల్ల మంచిది కాదని తెలియజేస్తున్నాను. మరి ఈ విషయాన్ని ఇంతతో ముగిస్తున్నాను. స్వస్తి.